మరి చూడండి ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని రాకడ అతి త్వరలో ఉన్నది. దేవుని నామాన్ని దూషించకుండా దేవునికి అతి త్వరగా దగ్గర కావాలి. ఎందుకంటే దేవుడు అంతరంగ పురుషుడై ఉన్నాడు. మన హృదయాన్ని దేవుడు చూస్తున్నాడు. మన మనుషులము పైరూపాన్ని చూసి అనేకులను మనము ఆహ్వానిస్తుంటాము. ఉన్నవారిని పిలుస్తాం, లేని వారిని ఎవరిని కూడా పిలువరు. హల్లెలూయా. లేని వారిని ఎవరు పిలువరు, ఉన్నవారిని పిలుస్తారు. అయినటువంటి వారిని, డబ్బు గల వారిని, అలాంటి వారిని పిలుస్తారు. కానీ మనమైతే దేవుని సన్నిధిలో ఉన్నటువంటి వారము ఏంటంటే ఉన్నవారైనా లేని వారైనా అందరూ దేవునికి సమానులే. హల్లెలూయా. దేవుడు మనల్ని చూస్తున్నాడు. మన హృదయాలను మనము శుభ్రపరచుకోవాలి. శుద్ధి చేసుకొని మనం ఎప్పుడైతే దేవుని రాకడ సిద్ధపడతామో, ఎందుకంటే దేవుని భయంకరమైనటువంటి ఉగ్రత దినాలు రాబోతుంటున్నాయి. కాబట్టి ఆ దినాలలో మనము ముందుగాల దేవుని రాజ్యములో ఉండాలని మనం విశ్వాసముతో ప్రార్థన చేయాలని దేవుని సన్నిధిలో కోరుకుంటున్నాను. హల్లెలూయా.